IAS ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళడానికన్నా ముందు ఏ ఏ క్వశ్చన్స్ వస్తాయో, ఏ ఏ టాపిక్స్ మీద క్వశ్చన్స్ వస్తాయో, అది ప్రిలిమినరీ కానీ మెయిన్స్ కానీ కొంతవరకు తెలుగు లిటరేచర్ లాంటి ఆప్షనల్స్ని కానీ ఐడెంటిఫై చేయొచ్చా? నేను రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతపు ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మొదలుకొని twenty twenty four or even twenty twenty five preliminary వరకు, అంటే ఒక పది పదిహేను సంవత్సరాలుగా ప్రిలిమినరీ కానీ మెయిన్స్ కానీ ఏకధాటిగా చదువుతూ ఉన్నప్పుడు ఒక ప్యాటర్న్ ఉందేమో అనిపించింది. U P S C is following a pattern. Pattern అనే దాన్ని నేను మీకు అంటే ఏంటో చెప్పడం కోసం మీరు గమనించారు లేదో కానీ మన జీవితం అంతా ఒక ప్యాటర్న్గా ఉంటుంది. మన జీవితం ఎలా ఉన్నా మన అసలు బాడీ చాలా ప్యాటర్న్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారు లేదో, ఎప్పుడైనా బాడీని చూస్తే ఓ ముక్కటు ఓ కన్నిటు అలా ఉండదు, ఒక అందమైన ఆకృతిని కలిగి ఉంటుంది. సిమ్మెట్రీ అంటాం ఇంగ్లీష్లో, అరేంజ్మెంట్ అమరిక అంటారు. అలా UPSC ప్రిలిమినరీ కానీ మెయిన్స్ కానీ తెలుగు లిటరేచర్ అనే ఆప్షనల్ కానీ ఒక ప్యాటర్న్ మెయింటైన్ చేస్తాం. నేను ఈ మొత్తం ఓల్డ్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేసిన తర్వాత ఆ ప్యాటర్న్లో నేను మూడు పాయింట్లు గమనించాను. పాయింట్ నెంబర్ వన్, కొంచెం రొమాంటిక్గా చెప్తాను సరదాగాను, ప్రేమించబడే టాపిక్స్, ఇష్టమైన టాపిక్స్. UPSC కి మీరు నమ్మరు కానీ కొన్ని టాపిక్స్ అంటే చాలా ఇష్టం. కావాలంటే అది ఏమి ఇష్టం చెప్పాలంటే నేను మూడు నిమిషాల షార్ట్లో చెప్పలేను కాబట్టి దానికి వేరే క్లాసులు పెడతాను. బట్ మళ్ళీ చెప్తున్నాను, UPSC కి కొన్ని టాపిక్స్ అంటే చాలా ఇష్టం. కాలేజీలో అబ్బాయి అమ్మాయిని చూస్తే ఒక అమ్మాయి అంటే ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తాడండి? పలానా అమ్మాయి అంటే ఇష్టం రా అబ్బాయి అంటే ఎందుకు ఇష్టం అంటే చెప్పలేడు. అలా ఇక్కడ కూడా అంతే. అందుకని UPSC ప్రేమించే టాపిక్ల లిస్టు మన దగ్గర ఉండాలి, the most lovable topics. రెండవది the most controversial topics, the most commendable topics. ఇది ఇది రెండవ ప్యాటర్న్. మూడవది మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే ఒకటవ ప్రశ్న నుంచి పదవ ప్రశ్న, పదవ ప్రశ్న నుంచి ఇరవయో ప్రశ్న, ఇరవై ప్రశ్న నుంచి ముప్పయో ప్రశ్న, ముప్పై నుంచి నలభై, ఇలా వంద ప్రశ్నలు ఉంటాయి కదా. ఏ టెన్ ఆ decimals ten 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 ప్యాటర్న్ని మార్చుకుంటూ వెళ్తాడు. ప్రతి ఏడాది అదే ప్యాటర్న్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. మొత్తం మీద UPSC కి సంబంధించి ప్రిలిమినరీ అయినా సరే మెయిన్స్ అయినా సరే ఏదైనా సరే మనం కొంతవరకు ముందే ప్రిడిక్ట్ చేయవచ్చని నా అభిప్రాయం. ఇలాంటి వాటి అనేక విషయాలని double eight nine seven eight two six one zero eight అనే ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వివిధ ఓరియంటేషన్ క్లాసులను వాటిలో నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను.